శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో నేడు చివరి రోజు తెప్పోత్సవం ముగిసిన సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం వినాయక స్వామివారి మహాప్రసాదం ఇరవై ఒక్క కేజీల లడ్డును వేలం వేయడం జరిగింది. ఈ వేలంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వేలం వేగ వికలాంగుల కళ్యాణ వేదిక సుభాష్ గుప్తా హైదరాబాద్ వాస్తవ్యులు వినాయక స్వామివారి మహాప్రసాదం ఇరవై ఒక్క కేజీల లడ్డూని ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో పెంచల కిషోర్, ఏఈఓ రవీంద్రబాబు ప్రసాద్, దేవస్థానం అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలైనా ఎక్కువ పెంచాలా? ఆరు లక్షల ఇరవై రెండు వేలు,
ఆరు ఇరవై రెండు, ఆరు ఇరవై
ఆరు లక్షల ఇరవై ఐదు వేలు గుప్తా గారు.
కిరణ్ బాబు
ఒక్కొక్కరు మెడలో చైన్లు పది కేజీలు పన్నెండు కేజీలు ఉన్నాయి.
పాట వదిలేస్తారు. రెండవసారి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు కాణిపాక క్షేత్ర చరిత్రలో.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో నుంచి హైదరాబాద్ వాసి గుప్తా గారు లడ్డూను తీసుకుని వారి ప్రాంతానికి బయలుదేరబోతున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఇప్పుడు గుప్తా గారు.
ఎమ్మెల్యే గారు వారికి మరియు ఈ దేవస్థానం ఈఓ గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి వ్యక్తుల అభిమానంగా నేను భావిస్తున్నాను. ఈ లడ్డు కాంపిటీషన్లో తెలుసా తెలియకనా నాకు తెలియదు, బట్ ఇది వికలాంగుల కళ్యాణ వేదిక అనే సంస్థకు వెళ్ళి మా దగ్గర నూట ఒక్క మంది ఉద్యోగాలు చేస్తున్నారు. నేను చదివించి వాళ్ళ చక్కని పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు అవన్నీ ఇప్పించాను. ఇన్ ఈ చుట్టుపక్కల కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు ఉంటే వెంకటరమణ ఇక్కడ చిత్తూరులో చేసేవాడు, రీసెంట్లీ పోయారు. చాలా మందితో సత్సంబంధాలు ఉన్నాయండి. మీ అందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము క్యాష్ పేమెంట్ ఇప్పుడే చేస్తున్నాం.
సార్ ఓకే లడ్డు సార్, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్.